శ్రీమాత్రే నమః. శరీరానికి ఎలా క్షమాపణ చెప్పాలి, మనం క్షమాపణ చెప్పడం వల్ల శరీరం ఎలా హీల్ అవుతుంది, ఆరోగ్యం కోసం ఎటువంటి అఫర్మేషన్స్ చెప్పాలో ఈ వీడియోలో చెప్తాను మాస్టర్స్. చివరి వరకు చూడండి. కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మాస్టర్స్. అయితే సనాతన ధర్మం ఏం చెప్తుందంటే దేహో దేవాలయ జీవో దేవః సనాతనః. అంటే దేహమే దేవాలయం, ఇందులో నివసించే జీవుడే, ఇందులో ఉన్న చైతన్యమే దేవుడు అని చెప్తుంది. అయితే దేవుడు నివసించే చోట ఆలయ ప్రాంగణం ఎంత పరిశుభ్రంగా ఉంటుంది మాస్టర్స్. ఆలయం పరిశుభ్రంగా ఉంటేనే ఆ దేవత దేవుడి యొక్క అంటే ఆలయం పాడుపడకుండా ఉంటేనే ఆ దేవుడికి పూజలు, దీపధూప నైవేద్యాలు జరుగుతాయి. అలాగే ఈ శరీరం ఆరోగ్యంగా ఉన్నంతసేపు ఈ జీవుడు ఆ చైతన్యం అనేది ప్రకాశిస్తూ ఉంటుంది. దాని నుంచి మనం హీలింగ్ని పొందగలుగుతూ ఉంటాం మాస్టర్స్. మరి ఈ శరీరం ఒక్కసారి క్షీణించింది అనుకోండి, అప్పుడు శక్తి వస్తుందా ఆత్మ నుంచి అంటే రాదు మాస్టర్స్. అందుకే శరీరాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, శ్రద్ధగా చూసుకోవాలి మాస్టర్స్. మనం ఏం పడితే అది తినేస్తూ ఉంటాం. సరైన టైంకి నీరుని అందించం, సరైన ఆహార పదార్థాలని, పోషక పదార్థాలని అందించం. అలా అందించకపోవడం వల్ల మన రో నోటికి ఏది రుచిగా ఉంటే అది సేవించేస్తూ ఉంటాం. ఒకసారి అది ఏదైనా తేడా వచ్చిన తర్వాత అయ్యో అని దాని గురించి బాధపడుతూ ఉంటాం. అందువల్ల ఆ శరీరానికి ఒక్కసారి క్షమాపణ చెప్పుకుందాం మాస్టర్స్. ఇక్కడ ఈ భౌతిక శరీరానికి ఆత్మకి మధ్యలో మనసు అనేది ఉంటుంది మాస్టర్స్. ఈ మనసు మీద ఏం చేస్తామంటే భావోద్వేగాలన్నిటిని వేసేస్తాం. కోపం, ద్వేషం, అసూయ, ఈర్ష్య, ఎదటి వాళ్ళు అన్న మాటలకి బాధ అన్నీ వేసేసినప్పుడు ఏమవుతుందంటే ఈ రెండిట్లకి మధ్య వారధిగా ఉన్నది ఆ మనసు ఒక అడ్డుగోడలా ఏర్పడిపోతుంది. అంటే దానికి ఒక నల్లని మసిల. ఆత్మ చైతన్యం అనేది కోటి సూర్యుల ప్రకాశం మాస్టర్స్. ఆ ఆత్మ నుంచి మనకి ఆ ఎనర్జీ వచ్చినా బాడీ హీల్ చేసేసుకుంటుంది. ఆ ఎనర్జీ రాకుండా మీ భావోద్వేగాలన్నీ ఆ వారధి మీద, ఆ మనసు మీద గోడలా ఉన్నాయి, ఒక నల్లటి మసి రూపంలో ఉన్నాయి మాస్టర్స్. ఇప్పుడు సూర్యగ్రహణం వచ్చిందనుకోండి, ఆ గ్రహణానికి ఆ సూర్యుడి యొక్క వెలుగు మనకు అందుతుందా అంటే లేదు, మధ్యలో చంద్రుడు అడ్డుగా వస్తాడు. అలాగే ఇక్కడ ఆ శక్తి రాకుండా, ఆ సూర్యుడి వెలుగు ఎలా భూమి మీద రాకుండా సూర్యగ్రహణం రోజు అడ్డుపడుతుందో, అలా ఈ ఆత్మ యొక్క చైతన్యము, ఆత్మ యొక్క ఆ ఎనర్జీ బాడీకి అందకుండా మనసు అడ్డుపడుతుంది భావోద్వేగాల వల్ల. ఎప్పుడైతే ఈ భావోద్వేగాల్ని ఆ మనసుని క్లీన్ చేస్తామో, ఇక్కడ మూడు నేనులు ఉంటాయి మాస్టర్స్. వ్యక్తిననే నేను, మనసుననే నేను, ఆత్మననే నేను. ఈ వ్యక్తిననే నేను ఎరుకతో ఈ శరీరానికి క్షమాపణ చెప్పుకుని దీంట్లో నేను నీకు సరిపడే ఆహారాన్ని వేస్తాను. మనం హోపోనోపోనో టెక్నిక్ ఉంది కదా మాస్టర్స్, దాన్ని I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పుకుంటూ దీనికి చెప్పుకుంటాం. ఆ మనసులో వేసిన భావోద్వేగాల్ని కూడా క్లీన్ చేసుకోవాలి ఎరుకతో. ఒక్కొక్క దాన్ని డిలీట్ చేసుకుని ఆత్మ యొక్క చైతన్యాన్ని, అంటే ఆ వారధిగా ఉన్న మనసుతో ఈ శరీరానికి అందేటట్టు చేయాలి, హీలింగ్ చేయాలి.
అలాగే మన యొక్క రోజు తినే ఆహార పదార్థాలు కానీ మన అలవాట్లను కానీ మార్చుకోవాలి మాస్టర్స్. అన్ని ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకుంటూ ఉండాలి, మనకి ఏది ఇష్టమో దాన్ని తీసుకోకుండా. అర్థమైందా మాస్టర్స్? ఇక్కడ మన జీవితం హ్యాపీగా ఉండడానికి ఒక నాలుగు స్తంభాలు అవసరం మాస్టర్స్. ఈ నాలుగు పిల్లర్స్ మీదే మన జీవితం అనే అందమైన హరివిల్లు కట్టుకున్నాం మాస్టర్స్. ఇక్కడ నాలుగు పిల్లర్స్ ఏంటంటే హెల్త్, కెరియర్, మనీ, రిలేషన్షిప్. ఈ నాలుగు ఈ నాలుగు పిల్లర్స్లో ఏది సరిగ్గా లేకపోయినా జీవితం అనేది ఆనందంగా ఉండదు. కొన్ని క్లాసుల్లో కానీ అఫర్మేషన్స్ చెప్పేటప్పుడు కానీ కొన్ని కొన్ని కొటేషన్స్ ఉంటాయి మాస్టర్స్, మీరు చూస్తారో లేదో స్టేటస్లు పెట్టుకుంటారు. డబ్బు పోతే సంపాదించుకోవచ్చు కానీ ఆరోగ్యం పోతే సంపాదించుకోలేము. అక్కడ ఇక్కడ పోతే పోతే అని వాడుతున్నారు మాస్టర్స్. మీరు అందరూ దాన్నే తీసుకుని మళ్ళీ స్టేటస్ల కింద పెట్టుకుంటారు. ఎప్పుడు పెట్టుకోకండి. ఇప్పుడు ఒక నలుగురు పిల్లలు ఉన్నారు ఒక తల్లికి, నలుగురికి నాలుగు టాలెంట్లు ఉంటాయి. నలుగురు కూడా ఇష్టమే తల్లికి, నలుగురు కూడా కుటుంబం ఆనందంగా ఉండాలంటే హ్యాపీగా ఉండవలసిందే. కాకపోతే ఇక్కడ ఏం చేస్తామంటే ఒక పిల్లవాడిని పోల్చి ఇంకొక పిల్లవాడితో చెప్పినప్పుడు ఆ పిల్లవాడి ఎనర్జీ తగ్గినట్టు ఇక్కడ డబ్బుని ఆరోగ్యంతోని, ఆరోగ్యాన్ని డబ్బుతోని, డబ్బుని రిలేషన్షిప్తోని పోలుస్తూ ఉంటాం. దేన్ని దేనితోని పోల్చకూడదు మాస్టర్స్. నాలుగు పిల్లర్స్ కూడా ఇంపార్టెంటే. అందులో ఒక పిల్లర్ లేకపోయినా అందమైన హరివిల్లు కిందకు పడిపోతుంది, మళ్ళీ మొదటి నుంచి వెళ్ళవలసిందే. దాన్ని అర్థం చేసుకుని దేన్ని దేనితోని పోల్చొద్దు. మీకు ఎనర్జీ పెరగాలి, ఆరోగ్యం కావాలి, ఆరోగ్యం కోసం అఫర్మేషన్ చదువుకోండి. డబ్బు కావాలి, డబ్బు కోసం అఫర్మేషన్స్ చదువుకోండి. కానీ దానికన్నా ఇదే ఎక్కువ, దీనికన్నా అదే ఎక్కువ అని మట్టికి ఎప్పుడు ఇంకొక దాని ఎనర్జీని తగ్గించద్దు. ఇది మెయిన్ పాయింట్ మాస్టర్స్, అందరూ తెలుసుకోండి. ఇప్పుడు ఏం చేస్తామంటే మాస్టర్స్, మనం ఫస్ట్ మనల్ని మనం కౌగులించుకుని మన శరీరానికి మనం హానికరమైన పదార్థాలు ఎన్నో తినేసాం కదా, అందుకు క్షమాపణ అడగాలి. తర్వాత మనం వేసిన ఆ భావోద్వేగాలన్నిటినీ తీసేయమనాలి, ప్లీజ్ ఫర్గివ్ మీ, అట్లన్నిటినీ డిలీట్ చేసేయాలి. తర్వాత ఈ శరీరం ఎంతగానో సహకరిస్తుంది కదా మాస్టర్స్ మనకి, అందుకు కృతజ్ఞత చెప్పాలి. తర్వాత నిన్ను నేను ప్రేమిస్తున్నాను అని చెప్పాలి. ఎప్పుడైతే మనం ప్రేమిస్తామో అది మనల్ని ప్రేమిస్తుంది, మన కోసం అది చేస్తుంది. మీరు దానికోసం శ్రద్ధ తీసుకున్నప్పుడు అది మన కోసం పనిచేస్తుంది. అంతే కదా మాస్టర్, మనం ఏది ఇస్తే అదే ఇస్తుంది కదా, ఇది లాజిక్ కదా మాస్టర్స్. దాన్ని బట్టి మీరు శ్రద్ధ వహించండి మీ ఆరోగ్యం పట్ల. మీకు మీరు ఇప్పుడు వరకు చేసిన వాటికి క్షమాపణ చెప్పండి, అది ఎంతగా సహకరిస్తుందో అందుకు కృతజ్ఞత చెప్పండి, దాన్ని ప్రేమిస్తున్నానని చెప్పండి. తర్వాత ఇది చెప్పేసిన తర్వాత మీరు ప్రాణముద్ర వేసుకోండి మాస్టర్స్. ప్రాణముద్ర వేసుకుని కాలు రెండు క్రాస్ చేసుకుని ఇలా కూర్చుని నేను ఏదైతే అఫర్మేషన్ చెప్తున్నానో ఆ అఫర్మేషన్ వింటూ పైనుంచి ఒక తెల్లటి ఎనర్జీ వస్తుంది మాస్టర్స్, మీ సహస్రారం గుండా వెళుతుంది. మీకు ఎక్కడైతే పెయిన్ ఉందో అక్కడ ఒక బ్లాక్ కలర్ ఎనర్జీ ఉన్నట్టు ఫీల్ అవ్వండి. ఈ ఎనర్జీ వెళుతూ ఉంటే ఆ బ్లాక్ కలర్ ఎనర్జీ మీ పాదాల వేళ్ళ ద్వారా భూమి అంతర్భాగంలోకి వెళ్ళిపోతున్నట్టు ఫీల్ అవ్వాలి మాస్టర్స్. ఇలా చేస్తే చాలా అద్భుతంగా హీలింగ్ అనేది జరుగుతుంది, అందరూ ఆరోగ్యంగా ఉంటారు మాస్టర్స్. ఓకేనా మాస్టర్స్, రెడీనా?
మెడిటేషన్ అనేది విడిగా వీడియో ఇస్తే మీరు ఎప్పుడు కావలిస్తే అప్పుడు చేసుకుంటారన్న ఉద్దేశంతో దీన్ని పార్ట్ టూగా తీస్తాను మాస్టర్స్. పార్ట్ టూలో మెడిటేషన్ వీడియో ఉంటుంది. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మెడిటేషన్ వీడియోను ఫాలో అవ్వండి, అద్భుతమైన ఆరోగ్యాన్ని పొందండి. Thank you masters, thank you.